కథ మీద ఎక్కువ పెట్టేవాడిని. అంటే కథలో కోపాలు ఉంటాయి, ప్రేమలు ఉంటాయి, ఆ క్షణంలో కాంప్రమైజులు ఉంటాయి, అన్నీ ఉంటాయి. కానీ నేను ఇందాక చెప్పాను, ఇలాంటి ఫాదర్ సన్స్లో ఆయనలాంటి తండ్రి ప్రతి కుటుంబంలో ఉంటారండి. నాలాంటి కొడుకు కొన్ని కోట్లలో కూడా ఉండడు. అలాంటి క్యారెక్టర్ని డిజైన్ చేసాం. మీరు ఇప్పటి వరకు ఆ రాఘవ క్యారెక్టరు పలానా చోట చూసాంలే, లేకపోతే ఆ షేడ్స్ ఉన్నాయిలే అని మీకు నాకు తెలిసి అనిపించదు అనుకుంటున్నాను. ఇందుట్లో నిజమైన ప్రేమ. ఈ సినిమా మేము అనుకున్నప్పుడు అనుకున్న ఎజెండా ఏంటంటే, ఈ సినిమా శుభం కార్డు పడిపోయినాక శుభం కూడా పడదండి, పితృదేవో భవ అని పడుతుంది లాస్ట్ కార్డు. అది అయిపోయిన తర్వాత వాళ్ళ వాళ్ళ నాన్నగారికి ఒక్కసారైనా వాళ్ళు ఫోన్ చేసి, నాన్న I love you, నాన్న ఎక్కడున్నావు, లేదా నాన్న I'm sorry, ఒకసారి ఈ సినిమాకి వెళ్దామంటే చాలండి, మీ సక్సెస్ అయిపోయినట్టే. దాని ఎజెండాతో తీసిన సినిమా అది.
అయితే ఈ మూవీకి సార్ మీ సంబంధించి ఇదే ఫస్ట్ ప్రెస్ మీట్ కదా మీడియా ముందుకు రావడం నాకు తెలిసి.
ఆయనతో కలిసి రావడం అంతేలేండి, అంతే. ఎస్, అవును.
అయితే జబర్దస్త్ ఆర్టిస్టులు అంతా కూడా మీ క్లోజ్ సర్కిలే అందరూ, కానీ ప్రమోషన్స్లో ఎవరిని ఇన్వాల్వ్ చేయట్లేదు. వాళ్ళు రావట్లేదా, మీరు అడగట్లేదా, లేదా సినిమా మీద ఉన్న కాన్ఫిడెంట్?
అది కాదు మేడం, ఇప్పుడు జబర్దస్త్లో కమెడియన్స్ అంటే బాగా జనాలకి తెలిసిన వాళ్ళు, కొంచెం స్టార్స్గా ఉండేవాళ్ళు ఎవరైనా ఒక 40-30 మంది ఉంటారు మేడం. ఈ 40-30 మందిలో ప్రతి ఒక్కళ్ళు రోజుకో సినిమా చేస్తుంటే మిగతా 39 మంది వెళ్తూనే ఉండాలి, ఇంకా వాళ్ళు షూటింగ్ చేసుకోవడానికి ఉండదు కదా. అందుకని మనం వాళ్ళు ఇబ్బంది పెట్టకూడదని వాళ్ళందరూ ఫ్రీ రిలీజ్ ఈవెంట్కి రేపు వస్తున్నారు. యా.
అయితే మూవీలో మీరు director plus
Hit TV app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. అంతేకాదు కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం. ప్రతి వారం 10 మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి 10,000 రూపాయలు అందిస్తున్నాం. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.